బట్ షుడ్ మోటివేట్ వట్ ఎవర్ మన దృష్టికి వచ్చినప్పుడు ఇప్పుడే విషయాలు మోటివేట్ బ్రీక్ అవేర్నెస్ ఇట్స్ నాట్ సొల్యూషన్ ఆత్మహత్య అంటే మహా పాపం దట్ రైట్ సూసైడ్ అంటే కిల్లింగ్ ఆన్ ఓన్ సెల్ఫ్ దట్ రైట్ వి ఆల్ ఆర్ గా మనమంతా భగవత్ స్వరూపులమే అందరు భగవంతుని పిల్లలమే మన మనకు ఆ రైట్ లేదు ఛాలెంజెస్ ఉంటాయి సవాలు ఉంటాయి లైఫ్ ఈజ్ ఫుల్ ఆఫ్ చాలెంజెస్ ఫుల్ ఆఫ్ మిజరీస్ ఫుల్ ఆఫ్ స్ట్రగల్స్ యూ ఆర్ ఆర్ ఎడ్యుకేటెడ్ యూ నీడ్ భగవత్ గివెన్ ఎస్ మైండ్ వివేక బుద్ధి యూ నీ టు యూస్ దట్ వివేక ఎట్ ద టైమ్ ఆఫ్ స్ట్రెస్ యూ స్ట్రెస్ ఈ డిప్రెషన్ అయినప్పుడు షూ నీడ్ టు షేర్ విత్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్

इनर स्किलेटूं स्ट्रॉ प्रैक्टिस बिकम देन वाटर बिकम गोवारी वाटर बिट ट्रांसफॉर्म फ्रॉम ह्यूमन लेवल टू डिवाइन लेवल डी ट्रांसफॉर्मेशन विल टेक प्लस चेंज विल टेक प्लस विल इंप्रूव सो मैनी बेनिफिट्स जस्ट वेय अट्रैक्टिंग डेटेक्शन लेडिंग टर्न इन मेरे विवादित दिक्कत प्रेजेंट ऑफ हुसून परबर अमेरिका बट इ yes sudha chandral said meditation is a lifetime vaccine for everyone so i would not take rotary you are together we have been conducting so many activities from mizoram jagindhya and our rotary district and releasing the same notion eight times ఈ స్లోగన్యాట్రీ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఒకసారి తరలి చదివితే వాళ్ళ లైఫ్లో ఎన్నడూ ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయండి దీనికి ఉదాహరణ లేదంటే అనారోగ్యంతో ఆత్మహత్యలని మనం చూసుకుంటాం ఒక రైతు వచ్చాడు సార్ నాకు ఎరువులు అందటం లేదు సార్ మీరు ఎంతో మొక్కుతున్నా మాకు ఇవ్వటం లేదు నేను ఆత్మహత్య చేసుకుంటాను సార్ కురులు డబ్బులు తీసుకొస్తున్నాను సార్ మీరు బయటకు రావాలి సార్ వచ్చాడు అప్పుడు అందరూ ఉన్నాం వచ్చారు ఏంటి బా అని మాట్లాడితే సార్ నాకు ఎరువులు అందలేదు సార్ ఎవడి ఇవ్వట్లేదు మేము రైతులు నిలబడి నిలబడి మేము మూడు రోజులు అయితే తగ్గిస్తున్నాం నేను ఆత్మహత్య చేసుకున్నాను సార్ ఇక కురుల డబ్బా అదే డబ్బా పోపండి కురు లబ్బు మూత తీసి చేతులు పెట్టాను నేను చేతులు పెట్టాను అన్ని ఆలోచన చెప్పు నీకు ఎంతమంది పిల్లలు నీకు ఏంటి అని చెప్పేసి ఒక టూ మినిట్స్ చేసుకొని నువ్వు ఆత్మహత్య చేసుకో మాకు అభ్యర్థులు కానీ చేసుకునే ముందు నీ లైఫ్ గురించి నీ ఫ్యామిలీ గురించి నీవు చేసే కష్టం గురించి చిన్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరంలో పెరిగి పిల్లల గురించి ఆలోచిస్తున్నాయని నువ్వు చేసుకోవడంలో దాంతో ఎంత నష్టపోతావు ఆలోచించాలో కట్టుకుంటున్నావు సార్ మీరు చేయబట్టి మేము మంచిగా ఉన్నాం సార్ ఇప్పుడు ఇంకా కులం పండించుకున్నాం సార్ అంటే అంటే మనం సొసైటీలో సొసైటీ మొత్తం మార్చిన ఒక్కరిని మార్చిన అది ఒక మెసేజ్ సో థ్యాంక్స్ చెప్తున్నాం సార్ మాకు ఈ అవకాశం కల్పించినందుకు అంటే సైకిట్రీ డిపార్ట్మెంట్ ద్వారా ఈ అవకాశం మనం బయటకు తీసుకువెళ్ళాలి మనం ఆశయం చే ఆత్మహత్యలు నివారించాలని నినాదంతో ముందుకు సో వన్స్ అగైన్ థ్యాంక్స్ ఎందుకంటే ఇంత మంచి మెమరీస్ మళ్ళీ మిస్ అవుతానేమో ఆ చూసిన తర్వాత ఆత్మహత్య ఆలోచన కనిపించుకున్నారు సో మనం కూడా ఏంటంటే ఇప్పుడు ఇంత సార్ చెప్పినట్టు మనము ఫస్ట్ ఆఫ్ ఒక పక్కన మనం భుజంగా చేయేసో లేదా మేము ఉన్నామో ఒక రెండు వర్డ్స్ ఇస్తే చాలా మందిని ఆత్మహత్య ఆలోచన కనిపించడానికి అవకాశం ఉంది థ్యాంక్ యూ సూసైడ్ ప్రివెన్షన్ డే వరల్డ్ వైడ్ సో సార్ చెప్పినట్టుగా వరల్డ్ వైడ్ డబ్ల్యూహెచ్ఓ లెక్కల ప్రకారంగా మోర్ దెన్ సెవెన్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ సూసైడ్స్ అవుతున్నాయి దాంట్లో మన వన్ ఇండియా ట్వంటీ ఫైవ్ థౌసండ్ సూసైడ్స్ అవుతుంది దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యంగ్ చిల్డ్రన్స్ అండ్ యంగ్ ఫెలోస్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వరకు సూసైడ్ ఉంటున్నారు సో దాన్ని అవాయిడ్ చేయాలి ప్రివెన్షన్ చేయాలి థీమ్ ఆఫ్ దిస్ సూసైడ్ ప్రివెన్షన్ అండ్ దానికి థీమ్ అంటే ఎవ్రీ ఒక థీమ్ ఇస్తుంటారు చేంజింగ్ చేంజింగ్ ది నెరేటివ్ స్టార్ట్ కన్వర్జేషన్ అంటే మనము నేర్చుకొని మిగతా సమాజానికి అవేర్నెస్ క్రియేట్ చేయాలి కన్వర్జేషన్ వాళ్ళతో మాట్లాడాలి మీరు పేషెంట్ వస్తారు అందులో ముఖ్యంగా హత్తు పానీయాలు అదేవిధంగా డ్రగ్స్ ఈ రెండు మనము ఈ మధ్య మరీ ఎక్కువ వీటి నుంచి మనము కాపాడాలి ముఖ్యంగా విద్యార్థులను ఎందుకంటే ఎవరు బంగారు భవిష్యత్తు ఇప్పుడే వీళ్ళు ఈ రకంగా డ్రగ్స్ కానీ అలవాటు కలవాడబడితే వాళ్ళు ఈ సూసైడ్ అటెండెన్స్ వాళ్ళు చాలా ఎక్కువ అలా జీవితాలు జీవితాలు దాంతిపోయింది అందుకే నేను మా సైకేట్ ప్రొఫెసర్ గారికి ఇక ముందే చెప్పాను మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే జగిత్యాల జిల్లాలో మెడికల్ కాలేజ్ ఉంది ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి వెటనరీ కాలేజ్ ఉన్నాయి అగ్రికల్చర్ కాలేజ్ ఉన్నాయి నర్సింగ్ కాలేజ్ ఉన్నాయి ఎన్నో డిగ్రీ కాలేజ్ ఉన్నాయి అన్నింటిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మినిమం ఒక గంట సేపు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తే మనం ఎంతో కొంతైనా వాళ్ళకు కాపాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రోగ్రాంలు మా విశాల్ మా ప్రొఫెసర్ గారు జగిత్యాల జిల్లాలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందని మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాం చాలా మంది జస్ట్ క్షణిక ఆవేశంలో చేసుకుని వస్తుంటారు ది డోంట్ హ్యావ్ డిప్రెషన్ అలా ఏమీ ఉండదు కానీ ఆ టైంలో గొడవ అయ్యి ఆ టైంలో ఏదో అయ్యి సో అలాంటి లక్షణం అనేవి అదొక కోపింగ్ మెకానిజం అనమాట అంటే ఇప్పుడు ఒకవేళ గొడవ అయితే అది కూర్చుంటారు ఒకవేళ గొడవ అయితే ఏదోంటే అది తాగేస్తారు అలా సో మనం అలా చేస్తే రేపు పొద్దున్న మీ చేతిలో కంట్రోల్ లేకుండా ఏమైనా అయిపోవచ్చు అని మెసేజ్ ఇస్తే కూడా కొంతమంది భయపడి ఆపేస్తారు సో మన హాస్పిటల్ సెటప్తోనే అ లాట్ ఆఫ్ స్కోప్ ఫర్ ఎడ్యుకేషన్ సో మా డ్యూటీ ఉన్నప్పుడు అయితే వీ టేక్ కేర్ దట్ మోస్ట్ ఆఫ్ దే మా కౌన్సిల్ రిగార్డింగ్ సార్ అందరినీ కూడా రెఫరల్ సిస్టమ్ కింద పెట్టుకుంటే వీ కెన్ కౌన్సిల్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ అట్లీస్ట్ టూ ఆర్ త్రీ కేసెస్ ఇలా సూసైడ్ కేసెస్ ఎవ్రీ డే వి సో ఇఫ్ విఆర్ ఏబుల్ టు కౌన్సిల్ దెమ్ ఆల్సో ఎవరి